Hi everyone, welcome to S4 classroom. ఇక్కడ సెంటెన్సెస్ ఇప్పుడు మనం ఇంగ్లీష్లో రాద్దాం. ఆమె ఎప్పుడు ఇచ్చింది, మీరు ఎప్పుడు వచ్చారు, అతని ఇల్లు ఎక్కడ, నీవు ఎక్కడికి వెళ్ళావు, నీకు ఏం కావాలి, మీ ఇల్లు ఎక్కడుంది. ఈ సెంటెన్స్ అనేవి మనం ఇంగ్లీష్లో రాద్దాం. ఆమె ఎప్పుడు ఇచ్చింది అంటాం. ఆమె ఎప్పుడు ఇచ్చింది, దీన్ని మనం when did she give, when did she give అని చెప్తాం. ఆమె ఎప్పుడు ఇచ్చిందని అడుగుతాం. దీన్ని మనం when did she give అని చెప్తాం. మీరు ఎప్పుడు వచ్చారు అంటాం. మీరు ఎప్పుడు వచ్చారు, దీన్ని మనం when did you come. మీరు ఎప్పుడు వచ్చారు, దీన్ని మనం when did you come అని చెప్తాం. అతని ఇల్లు ఎక్కడ అంటాం. అతని ఇల్లు ఎక్కడ, where is his house. అతని ఇల్లు ఎక్కడ అంటాం. దీన్ని మనం where is his house అని అడుగుతాం. అతని ఇల్లు ఎక్కడ అంటే where is his house. నీవు ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాం. నీవు ఎక్కడికి వెళ్ళావు, దీన్ని మనం where did you go. నీవు ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాం. దీన్ని మనం where did you go అని అడుగుతాం. నీకు ఏం కావాలి అంటాం. నీకు ఏం కావాలి, దీన్ని మనం what do you want. నీకు ఏం కావాలి, దీన్ని మనం what do you want. మీ ఇల్లు ఎక్కడ ఉంది అంటాం. మీ ఇల్లు ఎక్కడ ఉంది, దీన్ని మనం where is your house. మీ ఇల్లు ఎక్కడ ఉంది అని అడుగుతాం. దీన్ని మనం where is your house అని అడుగుతాం. ఇప్పుడు మనం నెక్స్ట్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాం. నా వద్ద ఫోన్ లేదు, నాకేమీ భయం లేదు, అతనికి ఏమీ తెలియదు, బయలుదేరదామా, నువ్వెందుకు ప్రశ్నిస్తున్నావు. ఈ సెంటెన్స్ అనేవి మనం ఇంగ్లీష్లో రాద్దాం. నా వద్ద ఫోన్ లేదు అంటాం. దీన్ని మనం I don't have a phone, I don't have a phone అని చెప్తాం. నా వద్ద ఫోను లేదు అంటాం. దీన్ని మనం I don't have a phone అని చెప్తాం. నాకేమి భయం లేదు అంటాం. నాకేమి భయం లేదు, దీన్ని మనం I'm not afraid. నాకేమీ భయం లేదు అంటాం. దీన్ని మనం I'm not afraid అని చెప్తాం. అతనికి ఏమీ తెలియదు, అతనికి ఏమీ తెలియదు, he doesn't know anything. అతనికి ఏమీ తెలియదు అంటాం. దీన్ని మనం he doesn't know anything అని చెప్తాం. బయలుదేరదామా అంటాం. బయలుదేరదామా, దీన్ని మనం shall we start. బయలుదేరదామా అంటే shall we start అని అడుగుతాం. నువ్వెందుకు ప్రశ్నిస్తున్నావు అంటాం. నువ్వెందుకు ప్రశ్నిస్తున్నావు అంటే దీన్ని మనం why do నువ్వెందుకు ప్రశ్నిస్తున్నావు? దీన్ని మనం why do you question me? నువ్వెందుకు ప్రశ్నిస్తున్నావు అని అడుగుతాం. దీన్ని మనం why do you question me అని అంటాం. ఇక్కడ మరొక సెంటెన్స్ ఉంది, కొంతసేపు ఆగండి అంటాం. దీనికి సమాధానం మీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.